నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కృత్రిమ విజయాన్ని సాధించిందని, నైతిక విజయం బీజేపీదేనని బీజేపీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ముందుగా బీజేపీ అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించిన నిర్మల్ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత మున్సిపల్ ఎన్నికల్లో ఒక సీటుతో ప్రారంభమైన భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికల్లో 13 సీట్లు కైవసం చేసుకుందన్నారు.
ఈరోజు మున్సిపల్ ఎన్నికల అంశంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి కేవలం 52% మాత్రమే విజయం సాధ్యపడింది. అంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వంతో పోలిస్తే గతంలో 92% వచ్చి కూడా టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎలక్షన్కి వచ్చేసరికి పూర్తిగా కుప్పకూలింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఎంత వ్యతిరేకత ఉన్నదో మరి దీన్ని బట్టి స్పష్టమవుతున్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి 2 సంవత్సరాలు కూడా పూర్తి కాకుండా దాదాపుగా 48% యాంటీ ఇంకంబెన్సీ, కేవలం 52%తో విజయాన్ని వాళ్ళు గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే ఇది కాంగ్రెస్ పార్టీ మేకపోతు గాంభీర్యం తప్ప ఇంకొకటి లేదు. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వైఫల్యం చెందింది. ఇచ్చిన హామీలు నెరవేర్చక వారు ఏ రకంగా కూడా మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీల్ని గాలికి వదిలేసి విస్మరించి ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో షేర్వాణితోటి దోస్తానా చేసి 3 పార్టీలు ఒకటై ఈరోజు భారతీయ జనతా పార్టీకి అడ్డుకట్ట వేయాలని చేసినటువంటి ప్రయత్నంలో వారు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నైతికంగా ఓటమి పాలైంది. కాంగ్రెస్ పార్టీకి వచ్చింది కేవలం 52% మాత్రమే. అంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యాంటీ ఇంకంబెన్సీ 2 సంవత్సరాల లోపలనే పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీపై యాంటీ ఇంకంబెన్సీ వచ్చిందనేది స్పష్టమవుతున్నది. నేను మున్సిపల్ ఎన్నికలు పెట్టిన రోజు నుంచి చెప్తా ఉన్నాను, కేవలం మైనార్టీ ఓట్లను ఆధారపడి, మైనార్టీ ఓట్లపై ఆధారపడి మాత్రమే కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల్లోకి వెళ్తా ఉన్నది. ఈ ఎన్నికల్ని చూపించి రేపు లోకల్ బాడీ ఎన్నికల వైపు వెళ్ళాలన్న ఆలోచన చేస్తూ ఉన్నది. మరి ఇక్కడ మైనార్టీ ఓట్లను పోలరైజ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఎంఐఎంతో దోస్తీ చేసి టీఆర్ఎస్తో ఫ్రెండ్లీ మ్యాచ్ పెట్టుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీకి అడ్డుకట్ట వేసే ప్రయత్నం మాత్రమే జరిగింది.
నేను ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నాను, మీరు రాష్ట్ర వ్యాప్తంగా అనాలిసిస్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ఈరోజు కార్పొరేషన్ ఎన్నికల్లో 2 చోట్ల, ఒక చోట హంగొచ్చింది, ఒక చోట భారతీయ జనతా పార్టీ గెలిచింది. అనేక చోట్ల 30 చోట్ల టీఆర్ఎస్ గెలిస్తే 30 చోట్ల హంగొచ్చింది. ఇవంతా కూడా చూస్తే స్పష్టంగా భారతీయ జనతా పార్టీ పుంజుకొని ఈరోజు ఓటు బ్యాంక్ పెంచుకొని ఈరోజు దూసుకు వెళ్తున్నటువంటి సమయంలో భారతీయ జనతా పార్టీకి అడ్డుకట్ట వేయడానికి సూడో సెక్యులరిస్ట్ పార్టీలన్నీ కూడా ఒక దాటి మీదకి వచ్చి భారతీయ జనతా పార్టీని అడ్డుకట్ట వేసే ప్రయత్నం జరిగింది. యావత్ ముస్లిం మైనార్టీ సోదరులందరూ భారతీయ జనతా పార్టీ గెలవకుండా వాళ్ళంతా కూడా పోలరైజ్ అయి కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. మీరు ఈరోజు నిర్మల్లో చూద్దాం. నిర్మల్లో కూడా చాలా స్పష్టంగా భారతీయ జనతా పార్టీకి 20,300 ఓట్లు వచ్చినాయి. నేను ముందుగా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించిన నిర్మల్ పట్టణ ప్రజలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిర్మల్ పట్టణంలో భారతీయ జనతా పార్టీకి 20,335 మంది భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే, మరి ఎంఐఎం, కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసి బూటకపు ఎన్నికల్లో ఫ్రెండ్లీ మ్యాచ్ పెట్టుకుంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లు